Hey guys, welcome back to our channel. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఈసారి సమ్మర్కి ఉన్న చెట్లు ఎండిపోయినాయి. నేను ఆల్రెడీ కొన్ని వేసాను కూడా, అసలు రాలేదు. ఎలాగో ఇప్పుడు రైనీ సీజన్ కదా, సో ఇంట్లో ఉన్న సీడ్స్ తోటి కొంచెం వేసి ట్రై చేద్దాం అనుకున్నాను. నేనైతే ఫస్ట్ ధనియా వేయాలనుకుంటున్నానండి, ఎందుకంటే ఇది టూ టు త్రీ వీక్స్లోనే మనకి వచ్చేస్తుంది. మనం వేయాలనుకున్నప్పుడు ఇట్లా హాఫ్ హాఫ్ వేయాలండి. ఇలా అయితేనే కొంచెం గ్రోత్ తొందరగా వస్తుంది. ఇట్లా ఫుల్గా వేస్తే మనకి తొందరగా రాదండి బయటికి. మనం ఎలాగో ఇది వంటలో కూడా కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి ఇంట్లోనే మనం easyga పెంచేసుకోవచ్చు. డైలీ ఒక్కసారి వాటర్ పోస్తే చాలండి వీటికి, ఎక్కువ మెయింటెనెన్స్ కూడా అవసరం ఉండదు. సో బయట కన్నా ఇంట్లో న్యాచురల్గా పెంచుకుందామని. నెక్స్ట్ వచ్చేసి మెంతులు అండి. మెంతులు మెంతులు అయితే ఒక మనం వేయాలనుకున్న కొన్ని అవర్స్ ముందు మనం నానబెట్టేసుకోవాలి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి తొందరగా గ్రోత్ వస్తుందండి, టైం టేకింగ్ ఎక్కువ ఉండదు. ఇది కూడా లో మెయింటెనెన్స్ అండి, ఒక్కసారి వాటర్ పోస్తే చాలు. ఇది కూడా టూ వీక్స్ త్రీ వీక్స్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనము పప్పులోకి కర్రీస్లోకి వాడుకుంటాం కదా, న్యాచురల్గానే మనం కూడా ఇది కూడా వేసేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నానండి. ఈ సీడ్స్ లింగాక్షి సీడ్స్ అంటారు. దీని ఇంగ్లీష్లో రెడ్ బాల్సమ్ ప్లాంట్ అంటారు. ఇది రెడ్ కలర్లో ఉంటాయండి. ఈ ఫ్లవర్స్ అయితే చెట్టుకి చాలా గుత్తులు గుత్తులుగా అవుతాయండి. చాలామంది ఇవి దేవుడికి పెడతారు, కానీ ఇవి కొందరైతే ఇష్టపడరండి. ఎందుకంటే ఇవి పెట్టిన కాసేపటికి ఫ్లవర్స్ అనేవి వాడిపోతాయి. సో చాలామంది చెట్లకే పెట్టడానికి ఇష్టపడతారు. ఇది ఒకవేళ నేను వేసాక మొలిస్తే మాత్రం కంపల్సరీగా దీని మీద ఒక వీడియో తీసి మళ్ళీ మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ సీడ్స్ అయితే నేను ఈ నాలుగు కుండీలలో వేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మనం సీడ్స్ వేసాక కంపల్సరీ కొన్ని అయినా వాటర్ వేయాలండి. దానికి ఎక్కువ అవసరం లేదు, కొన్ని ఇట్లా చిలకరిస్తే చాలు. మనం వేసేటప్పుడే కొంచెం సాయిల్ చూసుకోవాలండి, లూజ్గా ఉంటే కొంచెం గ్రోత్ అనేది బాగుంటుంది. సో మనం వేసేటప్పుడు కొంచెం ఇలా సైడ్కి అనేసుకొని కొంచెం మధ్యలో ఇట్లా వేయాలి. ఎక్కువ వేసినా పర్లేదండి, ఎందుకంటే ఇందులో ఏవి వస్తాయో ఏవి రావో మనకు తెలియదు కదా, కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఇవి సీడ్స్ వేసాక కొంచెం ఇట్లా స్ప్రింకిల్ చేసుకోండి మట్టిని. సో నెక్స్ట్ మెంతులు వేస్తున్నాను. సో ఇది కూడా సేమ్ అట్లానే, మరీ లోపలికి కాకుండా కొంచెం పైకి.
మళ్ళీ వేస్తాను మట్టి. నెక్స్ట్ అయితే ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నానండి. ఇవి డైరెక్ట్ పో వేయొద్దు, ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని వేయాలండి ఇవి. నేనైతే ఈ మూడు కుండీలలో సీడ్స్ వేసేసానండి. ఇది రావడానికి చాలా టైం పడుతుంది. చాలా మంది అయితే ఇంట్లోనే ఇప్పుడు గార్డెనింగ్ చేసుకుంటున్నారండి. అన్ని మొక్కలు పెంచుకొని ఇంట్లోనే చేసేసుకొని తింటున్నారు. బయట చాలా కెమికల్స్ ఉంటాయి. నేను కూడా అట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే ట్రై వేసుకుంటున్నాను. ఇలా గార్డెనింగ్ చేయడం వల్ల మనకైతే చాలా మనశ్శాంతి ఉంటుందండి. దాంతోపాటు మనం నేచర్కి కూడా దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది. వీలైనంత వరకు మీరైతే ఇంట్లో గార్డెనింగ్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ సీడ్స్, ఫ్రూట్స్ కానీ ప్లాంట్స్ ఏవైనా కానీ వెజిటేబుల్స్ ట్రై చేయండి. మీకు కూడా అలా మనశ్శాంతిగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇది మళ్ళీ సీడ్స్ కొంచెం గ్రో అయినాక దీని వీడియో కంపల్సరీ నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye.